ఈ సాయంకాల పూట మనలను దర్శించును గాక. దేవుని బిడ్డలారా, బైబిళ్ళు పరిశుద్ధ గ్రంథంలో జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వాక్యములో ప్రభువు ఇలాగున మనతో మాట్లాడనై ఉన్నాడు. నేను యూదా వారిని బలశాలురుగా చేసెదను, యోసేపు సంతతి వారిని వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలమును ఇచ్చెదను. నేను వారి ఎడల జాలి పడుదును, నేను వారి దేవుడునైన యెహోవానను. నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరిచిపోవుదురు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకుందాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడా, బలమైన దేవుడా, నిత్య నివాసి అయా నా తండ్రి, పరిశుద్ధులలో నా తండ్రి, అయా నా తండ్రి, నిన్ను పాల్చదగిన వారు ఎవరు లేరు ప్రభా. నాయనా, నీ ఘనమైన నామమును బట్టి నా ప్రభా మేము నా తండ్రి నీ నా తండ్రి నీ చిలువ సాటను మేము మరుగై నా ప్రభా మేము ఉన్నాం ప్రభా. నా తండ్రి, మమ్మల్ని ఇంతవరకు దర్శించి ఇంతవరకు బాగు చేసి సజీవ లెక్కలు దాచిన ఓ మా కనికరం కలిగిన మా తండ్రి నీకే స్తోత్రం నా ప్రభా. నాయన నా తండ్రి సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఇలాగున మనతో మాట్లాడనై ఉన్నాడు. ఏమని మాట్లాడుతా ఉందంటే, నేను మీ మనవి విని, మీ ప్రార్థన విని నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొనగా నేను మిమ్మల్ని మరిచిపోయిన రోజులు ఉన్నాయి చూశారా, వాటిని మీరు మర్చిపోతారు అని మాట్లాడుతున్నారు. అర్థం చేసుకుంటేనే అర్థమయ్యే వాక్య భావము ఇది. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు దేవుడు మనతో మాట్లాడనై ఉన్నాడు అంటే, దేవుడు ఒక వ్యక్తిని ఈ రోజు వరకు అంటే ఈ రోజు వరకు దేవుడు, దేవుని బిడ్డలారా, ఈ రోజు వరకు దేవుడు మనలను ఇడిచిపెట్టినట్లయితే, దేవుడు మనతో లేకపోయినట్లయితే దేవుని బిడ్డలారా, ఈరోజు ఇరవై నాలుగో తారీఖు మూడో నెల ఇరవై ఐదవ సంవత్సరం, ఇరవై ఐదవ సంవత్సరం, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు వరకు దేవుడు మనలను జ్ఞాపకం చేసుకోలేదు, దేవుడు మనం చూడలేదు అంటే ఆ జీవితం ఉండే విధానము వేరుగా ఉంటది. ఆ జీవితంలో ఉన్న ఆ జీవితము చాలా ఘోరంగా ఉంటది, చాలా ప్రమాదకరంగా ఉంటది. ఆ జీవితంలో దేవుని బిడ్డలారా ఒడిదుడుకులు ఎన్నో ఉంటాయి. ఆ జీవితంలో మరణకరమైన సమస్యలు ఎన్నో ఉంటాయి.
ఈ రోజు వరకు దేవుడు నిన్ను నన్ను దర్శించకుండా నీకు నువ్వే బ్రతుకుతూ ఉన్నావంటే, నీ కష్టార్జితాన్ని నువ్వు నమ్ముకొని బ్రతుకుతా ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, నీకు దేవుని దయ లేకుండా నువ్వు బ్రతుకుతా ఉన్నట్లయితే, నీ రెక్కల కష్టార్జితమే నీకు ముఖ్యం అనుకున్నట్లయితే, నీ దేవుని బిడ్డలారా ఎన్నో శ్రమలు అనుభవించి ఉంటావు, నువ్వు ఎన్నో శ్రమల పాలై ఉంటావు. దేవుని జ్ఞానం లేని ఒక మనిషి, పరిశుద్ధుడైన దేవుని జ్ఞానం లేకుండా బ్రతుకుతా ఉంటున్నట్లయితే దేవుని బిడ్డలారా, ఏదో ఒక రూపంలో మోసపోతానే ఉంటారు. ఏదో ఒక రూపంలో ఆ మనుషులు మోసపోతానే ఉంటారు దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, బైబిల్లో జెకర్యా గ్రంథము పదవ అధ్యాయము ఆరో వాక్యములు ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, నేను వారి మనవిని ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరిచిపోదురు అంటున్నాడు. ఈ రోజు వరకు, ఈ నెల వరకు, ఈ రోజు వరకు మనం దేవునితో నడవకుండా ఉన్నట్లయితే ప్రతి నిర్ణయము, అది మన ఇల్లే కావచ్చు, మన పెళ్ళే కావచ్చు, దేవుని బిడ్డలారా మనం చదువే కావచ్చు, దేవుడు సహాయం చేయలేకుండా ఉంటే మనమే పోరాడుతా ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, దేవుని దయలేని కుటుంబాలు ఎలా ఉంటాయంటే అంతంత మాత్రపు కుటుంబాలే. దేవుని దయ లేకుండా ఒక మనిషి బ్రతుకుతా ఉన్నాడైతే దేవుని బిడ్డలారా, ఏదో ఒక రోజు దేనికి ఒక దానికి గురై తన ప్రాణాన్ని పోగొట్టుకోవచ్చు, లేకపోతే ఇతరుల ప్రాణాన్ని తీసివేయవచ్చు. దేవుడు ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరిచిపోవుదురు. ఈ రోజు వరకు తినడానికి నీకు తిండి లేకపోవచ్చు. ఈ రోజు వరకు మనకు దేవుని బిడ్డలారా, ఈ రోజు వరకు తినడానికి తిండి లేకపోవచ్చు, అనుభవించడానికి ఆరోగ్యం లేకపోవచ్చు. కొంతమందికి ఆరోగ్యం ఉన్నది కానీ దేవుని బిడ్డలారా తినడానికి తిండి లేదు. కొంతమందికి తిండి ఉన్నది కానీ ఆ దేవుని బిడ్డలారా ఆరోగ్యం లేదు. దేవుడు ఏమంటున్నాడంటే, నేను నిన్ను దర్శించినప్పుడు, నేను నిన్ను దర్శించినప్పుడు, నేను నిన్ను దర్శించక ముందు ఏ విధమైన ఆ పరిస్థితులు ఉన్నాయో, శోధనలోను, కష్టాల్లోను, నష్టాల్లోను, అనుభవ అవమాన అనుభవాలు ఎన్నో ఉన్నాయి. నిద్రలేని రాత్రులు ఎన్నో ఏడ్చుకుంటూ గడిపిన అనుభవాలు ఉన్నాయి. నేను నిన్ను దర్శించకపోతే దేవుని బిడ్డలారా, రెండు భాగాలు మనం ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. ఒకటి దేవుడు లేని అనుభవము, రెండోది దేవుడు ఉన్న అనుభవాన్ని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నేను వారి దేవుడనైన యెహోవాను, నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరిచిపోదురు.
దేవుడు మనలను జ్ఞాపకం చేసుకోవడం మొదలుపెట్టిన రోజు ఒకటి ఉంటుంది, దేవునితోటి మనం నడవకుండా ఉన్న రోజులు కొన్ని ఉంటాయి. అదే మాట్లాడుతా ఉన్నాడు దేవుడు. నేను వారితో లేక ఉంటే, నేను లేకుండా వారు నాతోటి లేకుండా వారు నాకు దూరమై బ్రతుకుతా ఉన్నారు అనుకోండి, దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటున్నాడంటే ఆ కష్టాలు వేరు, ఆ నష్టాలు వేరు, ఆ అనుభవాలు వేరు. అనవసరమైన దానికి నీ రెక్కల కష్టార్జితము ఖర్చు పెట్టవలసి వస్తుంది. దేవుని దయ లేకుండా ఒక ఇల్లు నువ్వు కట్టుకుంటే పది లక్షలు పెట్టి ఐదు లక్షలకి అమ్మవలసి వస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటున్నాడంటే నేను మీ ప్రార్థన వినినప్పుడు, నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు, నేను మీరు నాతో నడవటం మొదలుపెట్టినప్పుడు మీకు నేను కావలసిన ఈవులన్నిటిని దయచేస్తాను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనలను విడిచిపెట్టిన సంగతులు వేరు, దేవుడు మనలను జ్ఞాపకం చేసుకున్నప్పటి నుంచి మన జీవితంలో ప్రారంభమయ్యే రోజులు వేరు. అదే చెప్తా ఉన్నాడు దేవుడు, అదే జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈ నిన్నటి వరకు మీరెవరో నేనెవరో, ఇదిగో ఈ రోజు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న ఆ అనుభవాలు వేరు, నేను మిమ్మల్ని జ్ఞాపకం జ్ఞాపకం చేసుకోకుంటున్న అనుభవాలు వేరని మాట్లాడుతా ఉన్నాడు దేవుని బిడ్డలారా. దేవుడు మాట్లాడే మాట నిశ్చయము, నీతి, దేవుని బిడ్డలారా నిజాయితీ, నిశ్చయ నిశ్చలముగా ఉంటుంది. ఆ మాట పర్ఫెక్ట్గా ఉంటుంది దేవుని బిడ్డలారా. ఆ మాట దేవుడు అంతంత మాత్రపు మాటలు ఆయన మాట్లాడు, ఆయన నీతి కలిగి నోరు తెరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మంచి మాట మన ఎముకలకు పుష్టికరమని మాట్లాడతాడు దేవుని వాక్యం. దేవుని బిడ్డలారా, తినడానికి తిండి లేకుండా ఉన్న మనకి ఒక ఘోరమైన రోగం వచ్చింది అని అంటే ఆ రిజల్ట్, ఆ దేవుని బిడ్డలారా ఆ టెస్టులో నీకు పలానా రోగం వచ్చిందమ్మా అని చెప్పగానే దేవుడు దేవుని బిడ్డలారా, రోగం రాకముందు ఆ మనం సంతోషంగా ఉంటాము. రోగం వచ్చిందని తెలియగానే దేవుని బిడ్డలారా మనం ఆ రాబోయే రోజులలో అనుభవించే దుఃఖానికంటే ఈ రోజే ప్రారంభమైంది దుఃఖం. ఎందుకు పలానా రోగం నీకున్నది, అది ఇప్పుడు తగ్గదు అనగానే వేదన కలుగుతూ ఉంటది, వేదన కలుగుతూ ఉంటది దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే, నేను మిమ్మల్ని విడిచిపెట్టిన సంగతి మర్చిపోనట్లుగా నేను మిమ్మల్ని దీవించుతాను.
నేనెవరో తెలియకుండా మీరు బ్రతికారు కదా, ఇదిగో మీరిప్పుడు నన్ను పిలిచారు కదా, ఇదిగో మీరిప్పుడు నా సన్నిధికి వచ్చారు కదా, ఇప్పుడు మీరు నాకు జ్ఞాపకంగా వచ్చారు కదా, ఇగో ఈ రోజు నుంచి నువ్వు లెక్క పెట్టుకో, ఈ దినము నుంచి నేను నిన్ను దర్శించుతున్నాను, ఈ రోజు నుంచి ఈ క్షణము నుంచే నేను నిన్ను బాగు చేస్తా ఉన్నాను, నేను నిన్ను విడిచిపెట్టిన సంగతి కూడా నువ్వు మర్చిపోయేటట్టు నిన్ను నేను జ్ఞాపకం ఉంచుకుంటాను, అసలు ఆ విధంగా ఆశీర్వదించుతాను అనే మాటే ఇది. దేవుని బిడ్డలారా, అర్థం చేసుకుంటేనే అర్థమయ్యే మాట ఇది, అర్థం చేసుకుంటేనే అర్థమయ్యే మాట ఇది. దేవుడు దేవుని బిడ్డలారా, చాలా మంది జీవితాలలో దేవుడు లేకుండా, దేవుడు వారిని దర్శించకుండా ఉన్నట్లయితే వాళ్ళ జీవితాలు ఏ ఏ సుడిగాలి గుండములో కలిసిపోతాయో, దేవుని బిడ్డలారా ఏ పెను తుఫానులో కలిసిపోతాయో, దేవుని బిడ్డలారా దేనికి వాళ్ళు బలైపోతారో తెలియదు. ఇంక దేవుడు ఏమంటున్నాడంటే, నేను మిమ్మల్ని విడిచిపెట్టిన సంగతి కూడా మీరు మర్చిపోతారు. అంటే ఆ విధమైన మంచి అనుభవాలు మీ ముందు ఉంచుతాను. దేవుని బిడ్డలారా, ఒక ఒక చెల్లికి పెళ్ళి అయింది, ఒక ఒక సిస్టర్ గారికి పెళ్ళయింది. తాను మొదటి ఆ భర్త, తను పెళ్లి చేసుకున్న ఆ భర్త మంచివాడు కాదు. చాలా సంవత్సరాలు ఆమె ఇంకొక పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడకుండా ఇతనితోనే నేను బ్రతికినంత కాలం ఉండాలని ఆలోచన చేసింది. అయితే దేవుని బిడ్డలారా, ఎంత మాత్రం కూడా సహించడలే సహించటం లేదు. అతను కొట్టి తిట్టి చంపే దగ్గరకు వచ్చినప్పుడు ఆమె ఏం చేసిందంటే విడిచిపెట్టి వెళ్ళిపోయింది. దేవుని బిడ్డలారా, తన ప్రాణం పోయే స్థితికి వచ్చినప్పుడు తన భర్తను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. పిల్లలు దేవుని బిడ్డలారా, పిల్లలు లేరు. చాలా ఘోరమైన అనుభవం గుండా వెళ్ళింది. ప్రాణాలు దక్కించుకోవాలి అంటే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, ఈ భర్త పెట్టే బాధ నుంచి దేవుని బిడ్డలారా విడుదల కావాలంటే ఇతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. దేవుని బిడ్డలారా, విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత దేవుణ్ణి నమ్ముకున్న, నిజమైన దేవుణ్ణి నమ్ముకున్న దేవుని సేవకుడు భర్తగా ఆమెకు దొరికిండు. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నమ్ముకున్న ఒక విశ్వాసి దొరికిండు, లేదా దేవుణ్ణి నమ్ముకున్న ఒక సేవకుడు దొరికిండు. ఒకప్పుడు వీధులలో నిలవబడాలంటే సిగ్గు అనిపించేది. భర్త కొట్టి కొట్టి ఆ వీపంతా కాయలు కాసి, దేవుని బిడ్డలారా, కర్ర ఎంత పొడుగుంటుందో అంత పొడుగున వీపు మీద దేవుని బిడ్డల నల్లగా శరీరం అంతా ఆ అట్టల కట్టలుగా ఊడిపోయింది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్న ఒక వ్యక్తి ఈ సిస్టర్ని పెళ్లి చేసుకున్నాడో దేవుని బిడ్డలారా, కొద్ది రోజులలోనే తనకు మొదటిసారి పెళ్ళి అయిందని, తనకు మొదటిసారి ఆ దేవుని బిడ్డలారా ఒక పెళ్ళి అయిందని అది మర్చిపోవడం ప్రారంభమైందండి.
ఈ భర్త మంచిగా చూసుకుంటా ఉన్నాడు. అసలు ఆమె పాత జ్ఞాపకాలకి వెళ్ళడం లేదు, ఆమె పాత రోజులు అసలు ఆమె ఆమె దరి చేరనివ్వడం లేదు. అతను తనకు పెళ్ళైన సంగతి మర్చిపోయిందండి. దేవుడు ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, నేను మిమ్ములను మర్చిపోయిన సంగతి మీరు మర్చిపోతారు. నేను మిమ్మల్ని విడిచిపెట్టిన రోజులు, ఆ చెడిపోయిన అనుభవాలు, ఆ దేవుని బిడ్డలారా రాత్రులు నిద్ర లేకుండా గడిపిన ఆ రోజులు, వీధిలో నిలబడాలంటే సిగ్గు అనిపించిన ఆ రోజులు, దేవుని బిడ్డలారా సంతానం లేకపోతే దేవుని బిడ్డలారా మన ముఖం చూడకుండా అనేకులు బ్రతికిన ఆ అనుభవాలు ఉన్నాయి కదా, ఆ చెడ్డ అనుభవాలు ఉన్నాయి కదా. నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొనగా ఆ అనుభవాలను మీరు మర్చిపోతారు అంటున్నాడు దేవుడు. అదే దేవుడు, దేవుని బిడ్డలారా దేవుడు మాట్లాడేది. నాతో పాటు చదువుకున్న నీకు ఉద్యోగం రాలేదు, నాకు ఉద్యోగం వచ్చింది, నేను ఈరోజు ఇల్లు కట్టుకున్నాను, పెళ్లి చేసుకున్నాను, పిల్లలు ఉన్నారు నాకు, నా భార్యతోటి నేను ఎంజాయ్ చేస్తా ఉన్నాను, నా పిల్లలు మంచిగా ఉన్నారు, అందగత్తెలు లేక ఉన్నారు దేవుని బిడ్డలారా అని విర్రవీగుతా ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. దేవుని బిడ్డలారా, ఈ అనుభవాలు క్రైస్తవుల దగ్గర వద్దండి. ఈ అనుభవాలు క్రైస్తవుల దగ్గర, ఈ అనుభవాలు క్రైస్తవుల దగ్గర నోరెత్తొద్దు. దేవుని బిడ్డలారా, వాళ్ళ దేవుడు చాలా బలమైన దేవుడు. వాళ్ళు మోకారించితే వాళ్ళ దేవుడు చాలా అద్భుతాలు చేయగలుగుతారు. వాళ్ళు బంధకాల్లో ఉండి నిరీక్షణ కలిగి వాళ్ళ దేవుని తట్టు చెయ్యి ఎత్తగలిగినట్లయితే నువ్వు వాళ్ళ ముందు తలదించుకోవడం ప్రారంభమవుతుంది. వాళ్ళ దేవుడు బలశూరుడు, యుద్ధ వీరుడు. దేవుని బిడ్డలారా, చాలా పరాక్రమం కలిగిన దేవుడు. వాళ్ళ దగ్గర కాదు, వాళ్ళ దగ్గర వేషాలు వేయటం కరెక్ట్ కాదు, వాళ్ళ దగ్గర మూర్ఖంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. వాళ్ళ దేవుడు వాళ్ళ పక్షాన నిలబడటం మొదలు పెడితే చాలా ఘోరంగా ఉంటది, నోరు మూసుకొని బ్రతకవలసి వస్తుంది. వాళ్ళ దగ్గర కాదు. ఏమంటున్నాడంటే, నేను వారిని నేను వారి మనవి విని వారి మనవి నేను ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరిచిపోవద్దు. అర్థం చేసుకుంటే తప్పక ఈ మాటలు అర్థం కావు దేవుని బిడ్డలారా. పదమూడు పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు యోసేపు గారు. పదమూడు పద్నాలుగు సంవత్సరాలు దేవుని బిడ్డలారా యోసేపు గారు జైల్లో ఉన్నారు. ఎవరు పట్టించుకునేవారు లేరు, ఎవరు ప్రేమించే వాళ్ళు లేరు, ఎవరు తన చేరతీసేవారు లేరు. ఒక ఆమె తనను పట్టించుకొని తన ప్రేమను చూపెట్టడానికి పరిగెత్తుకొని వచ్చింది. ఆ ప్రేమ అక్రమ సంబంధమైనది.
ఆ ప్రేమ పరిశుద్ధమైనది కాదు, ఆ ప్రేమ న్యాయమైనది కాదు. దేవుని బిడ్డలారా, ఆ సంబంధము ప్రభువుకు నచ్చేది కాదు. దేవుని బిడ్డలారా, ఆ ప్రేమ వలన అనేక దేవుని బిడ్డలారా అనేక రకాలైన కుటుంబాలు శాపగ్రస్తమైన శాపగ్రస్తమైన స్థితిలోనికి పోయి తీసుకొని వెళ్ళిపోయే ప్రేమ అది. నాకొద్దనడు, మా నా వల్ల కాదు, ఈ ప్రేమ నేను భరించలేను, నీ ఒడిలో ఉండటం కంటే నేను జైల్లో ఉండటమే మంచిది. రేపు నేను ఇంకొకరిని పెళ్లి చేసుకొని ఇంకో పిల్లల కంటే నా భార్య శాపగ్రస్తురాలవుతుంది, నా పిల్లలు శాపగ్రస్తురాలవుతారు. నేను ఈ ఈ కొద్దిసేపటి సుఖానికి వంద సంవత్సరాలు బ్రతకవలసిన వాడిని నేను శాపగ్రస్తుడిగా బ్రతకడానికి అంత తెలివి తక్కువ వాడిని నేను కాదు. ఎనిమిది సంవత్సరాలు బ్రతిమిలాడింది ఆమె అతన్ని. ఎనిమిది సంవత్సరాలు బ్రతిమిలాడితే ఒప్పుకోలేదు. ఈ ప్రేమ ప్రభువుకి ఇష్టమైంది కాదు. ఈ ప్రేమ కుంటి వాళ్ళని, గుడ్డు వాళ్ళని, ఈ దేవుని నమ్ముకున్న వాళ్ళని కాకుండా ఎవరిని అడిగినా కూడా ఇది కరెక్ట్ కాదని చెప్తారు, ముఖం మీద ఉమ్మి వేస్తారు. దేవుని బిడ్డలారా, ఇది ఇది ప్రేమ కాదు. ఇది దేవుని బిడ్డలారా, ఇది దురాశ. దురాశ ఎప్పటికైనా దుఃఖానికి కారణమవుతుంది. ఈ పాపము మరణానికి కంటది అని క్రైస్తవుడికి ప్రతి ఒక్కడికి కూడా తెలుసు. ఇది దేవుని బిడ్డలారా, ఆల్రెడీ అనేకులు మరణాన్ని కంటానే ఉన్నారు. ఈ సుఖము, ఈ సంతోషము దేవుని బిడ్డలారా మరణానికి దగ్గరగా తీసుకొని వెళ్తా ఉంటది. ఈ సుఖము దేవుని బిడ్డలారా బైబిల్లో ఇదే ఘోరమైనది. ఇది నీ భార్యని నోరు మూపించి నువ్వు బ్రతకటం, ఒకరోజు నువ్వు వెధవ అవుతావు. నీ భర్తని నోరు మూయించి నువ్వు ఈ ఈ అలవాటుకి అలవాటు పడినట్లయితే, ఈ దుర్మార్గ పనికి అలవాటు పడినట్లయితే ఒకరోజు నువ్వు దిక్కులేని దానివి అవుతావు. ఇది వాస్తవము. అచ్చం బైబుల్ అలాగనే జరిగింది, క్రైస్తవ సంఘాలలో అలాగనే జరుగుతా ఉన్నది. ఇది జరిగి తీరిద్ది కూడా. దేవుని బిడ్డలారా, పదమూడు పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు యోసేపు గారిని దేవుడు బయటికి తీసుకొని వచ్చిండు. దేవుని బిడ్డలారా, దేనికో తెలుసా? మరలా అడుక్కొని తినడానికి కాదు, దేవునికి పాటలు పాడేవాళ్ళు కాదు, దేవునికి ప్రార్థన చేసేవాళ్ళు కాదు కావాల్సింది, దేవునికి కానుకలు ఇచ్చేవాళ్ళు కాదు కావాల్సింది, దేవునికి సేవ చేసేవాళ్ళు కాదు కావాల్సింది. మరి ఎవరు కావాలి తెలుసా దేవునికి? దేవునికి ఎవరు కావాలి? యోసేపు గారు ప్రార్థన చేసిండని అరవై ఆరు పుస్తకాలలో ఎక్కడైనా ఉన్నదా? మీరు ఎప్పుడైనా చదివారా? యోసేపు గారు ప్రార్థన చేసిండని ఎవరైనా చెప్పారా మీకు?
లేదండి, యోసేపు గారు ప్రార్థన చేయలేదు. మరి ఏం చేసిండు? పాపానికి ముఖం ఉంటే దాని ముఖం మీద ఉమ్మి వేసి జైల్లో పదమూడు పద్నాలుగు సంవత్సరాలు బ్రతకడానికి ఇష్టపడింది. కానీ దేవుని బిడ్డలారా, ఒక స్త్రీ ఒడిలో తల దాచుకోవడానికి దేవుని బిడ్డలారా ఆమె ఇచ్చే ఒక నిమిషం రెండు నిమిషాల సుఖం కోసము వీడు వ్యభిచారి అని ముద్ర వేయించుకొని బ్రతకటానికి ఇష్టపడలేదు. ఎక్కడున్నావు నువ్వు? వచ్చే, నేను ఇక్కడున్నాను, ఈ బ్రతుకు నాకు కుదరదు అంటున్నాడు ఆయన. రహస్యమందు రెండే జరగాలి దేవుని బిడ్డలారా. ఒకటి నీ భార్యతోటి, ఒకటి నీ భర్తతోటి దేవుని బిడ్డలారా, ఇంకొకటి రహస్యమందు ప్రార్థన జరగాలి. ఈ రెండే జరగాలి. నా బైబిల్లో అలాగనే రాయబడినది. వాళ్ళనే దేవుడు వాళ్ళు జైల్లో ఉన్న దేవుని బిడ్డలారా సమాధికి వాళ్ళని సమాధి తవ్వి దేవుని బిడ్డలారా పెట్టెలో పెట్టేటప్పుడైనా దేవుడు వారిని బయటికి తీసుకొని వస్తాడు. నువ్వు నాకు పరిశుద్ధుడిగా కనపడవు, వచ్చేయమంటాడు దేవుడు. దేవుని బిడ్డలారా, దేవుడు యోసేపు గారిని ఎందుకు తీసుకొని వచ్చిందంటే బాగా ప్రార్థన చేస్తాడనే కాదండి, బాగా కానుకలు ఇస్తాడా కాదు. మరి దేనికి తీసుకొని వచ్చిండు అనుకుంటున్నారు? వాడంత పరిశుద్ధుడు ఎవడు కనపడలేదు ఆ కాలంలో అని అనుకొని తీసుకొని వచ్చిండు దేవుడు. దొంగ, ఓ వ్యభిచారి, మోసం చేసే అక్క అన్న చెల్లి, ఈ కాలానికే ఇంత వ్యసన పరుడవై నువ్వు బ్రతుకుతా ఉంటే, ఇంత వ్యసన పరురాలుగా నువ్వు బ్రతుకుతా ఉంటే నీ బిడ్డలు ఇంకెంత దారుణంగా బ్రతుకుతారో నీకు తెలుసా? ఇప్పుడే నువ్వు ఇంత టెక్నాలజీ ఉపయోగించి నువ్వు బ్రతుకుతా ఉంటే రేపు నీ బిడ్డలు ఎలా బ్రతుకుతారో నీకు తెలుసా? అసలు గుండె పగిలి చేస్తావు. ఎదుటి వాళ్ళు మనలను మన అనే మాటలు వింటే, మనలను అనే మాటలు వింటే గుండె పగిలి చేస్తాం దేవుని బిడ్డలారా. గుండె పగిలి చేస్తాం, ఉరిపెట్టుకొని చేస్తాం మనం. బైబిల్ని విడిచిపెట్టి బ్రతుకు, నీ జోలికి ఎవ్వడు రాడు. బైబిల్ పట్టుకొని బ్రతకడం ప్రారంభించితే ఆయన మాటలు ఎలాగున్నాయో అలాగనే బ్రతుకు. లేదంటే కష్టంగా అనుకుంటే దేవుని మందిరానికి రావడం మానే. నాకు బైబిల్ కుదరదయ్యా, నేను నడవలేకపోతున్నాను, నేను నా కాలు ఒక చోట నిలవదు, నా చెయ్యి ఒక చోట నిలవదు, నా కళ్ళు కుదురుగా ఉండవు, నా కాళ్ళు కుదురుగా ఉండవు, నేను విచ్చలవిడిగా బ్రతికేదానని అనుకుంటే బైబిల్ పక్కన పెట్టు. నీకెందుకు బైబిల్?
ఎవరిని ఎదవ చేద్దామని, ఎవరిని చేతకాని వాళ్ళని చేయటానికి మనం బైబిల్ పట్టుకున్నది? నీ కుటుంబానికి నువ్వే పెట్రోల్ పోసి తగలబెట్టినట్టుండే పాపం ఏదో తెలుసా నీకు? నీ పిల్లల భవిష్యత్తుని పెట్రోల్ పోసి తగలబెట్టి అలాంటి పాపం ఏదో తెలుసా నీకు? దేవుని బిడ్డలారా, దాని ముఖం మీద ఉమ్మి వేసిండు ఎవరో తెలుసా? పరిశుద్ధుడైన యోసేపు గారు. యోసేపు గారు పేరు ఎత్తవలసి వచ్చిన ప్రతిసారి పరిశుద్ధుడైన యోసేపు గారని మాట్లాడాలి, పరిశుద్ధుడైన యోసేపు గారని మాట్లాడాలి. దేవుని బిడ్డలారా గుర్తుంచుకోండి. ఏం జరిగిందంటే యోసేపు గారిని జైల్లో నుండి బయటికి తీసుకొని రావటానికి దేవుడు వాడుకున్న ఆయుధం ఏందో తెలుసా? కల. కల. కడుపు నిండా తిని తింటే దేవుని బిడ్డలారా కంటి నిండా నిద్ర వచ్చింది. నీతోటి దేవుడు ఏం మాట్లాడడానికి ఆయనకు అవకాశం ఇంకా లేదు కదా, గ్యాప్ ఏం లేదు కదా. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మనసు కలిగి బ్రతుకుతాము. ఆయన చేసిన మేలులు దేవుని దేవుని బిడ్డలారా కడుపార మనసార ఆత్మార అనుభవించుదాం. దేవుని బిడ్డలారా, దేవుడు దాచిన మేలు కోకొల్లలుగా ఉన్నాయి. మనకి ఇవ్వవలసిన మేలు ఎవరికి ఇచ్చిండో తెలుసా? దేవుడు బైబిల్లో వ్యభిచారులకు ఇచ్చిండు. ఒక మాటతోటి వాళ్ళ బ్రతుకులు మార్చుకున్నాడు దేవుడు. మనకి ఇవ్వవలసిన మేలు అన్ని దేవుని బిడ్డలారా అబద్ధం ఆడే పేదరికి ఇచ్చిండు. వాడు ఒక్కసారి అబద్ధం ఆడిండు, ఇక తన జీవితంలో అబద్ధం ఆడానని దేవుని బిడ్డలారా మాట ఇచ్చిండు కదా. అందుకని అబద్ధాలు అబద్ధాలు ఆడేటోడికైనా ఇవ్వడానికి ఆయనకి ఇష్టపడింది, కానీ మనకి ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, యేసయ్య ఆ చనిపోయే ఆ సందర్భంలో అందరూ పారిపోయారు. మరలా వాళ్ళను పిలిచి దేవుని బిడ్డలారా పరలోకపు తాళపు చెవులు ఇచ్చిండు, కానీ మనకి ఏమి ఇవ్వడం లేదు. మనకి ఏమి ఇచ్చిండో తెలుసా? సాతాను రోగాలు ఇచ్చిండు సాతాను, మనకు అప్పులు ఇచ్చిండు సాతాను. మన బిడ్డలు అందంగా లేకపోవడానికి కారణం ఏందో తెలుసా? మన బిడ్డలు సరిగ్గా చదవలేకపోవడానికి కారణం ఏందో మీకు తెలుసా? మన పాపం అండి, మన విచ్చలవిడి పాపము. యెహెజ్కేలు గ్రంథంలో ఉంటది. ఈ ఇశ్రాయేలీయులంట వాళ్ళ కాళ్ళకి అడ్డు అదుపు లేకుండా బ్రతికే వాళ్ళను రాయబడి ఉన్న దేవుడు మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్ని దర్శించును గాక. మీకేమైనా ఈ మాటలు దేవుని బిడ్డలారా మీకు వినుసొంపుగా ఉన్నట్లయితే, మీ జీవితాలలో ఏమైనా ఉపయోగపడితే చేతులు ఎత్తి ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధుడ, మహోన్నతుడా, అయ్యా అవును నా ప్రభువా, మీరు నా తండ్రి నాయనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొనగా నా తండ్రి నాయనా మేము పడిన కష్టాలు మర్చిపోతాం నాయనా. అయా నా తండ్రి, అయా మాకు పిల్లలు లేని సంగతి కూడా మేము మర్చిపోతాం ప్రభువా. అయా నా తండ్రి, నాకు భర్త లేడన్న సంగతి కూడా మర్చిపోతాం. అయా నాకు భార్య లేదన్న సంగతి కూడా మేము మర్చిపోతాం. మా లోటుపాట్లు అన్నిటి మేము మర్చిపోయి ఉన్నవారికి లెక్కని, అన్ని ఉన్నవారికి లెక్కని మేము బ్రతుకుతాం ప్రభువా. అయా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. అయా మీ పాదాలను మమ్మల్ని తాకనివ్వండి ప్రభువా. అయా నా తండ్రి, నీ చేతులు అయా మా మీద ఉంచి మమ్మల్ని లేవనెత్తండి ప్రభువా. మా భుజాలను పట్టి లేవనెత్తండి నా తండ్రి. స్తోత్రం నాయనా. ఎవరైతే నా తండ్రి భార్య భర్తల మధ్య నా తండ్రి సఖ్యత లేదు నా ప్రభా, సమాధానం లేదు, కుటుంబంలో సమాధానం లేదు, అయా నా తండ్రి లేవనెత్తండి ప్రభా. అయా నా తండ్రి, ఏ ఏ విషయాల్లోనైనా వారు నా తండ్రి తవ్వుకుంటూ ఉన్నారు నాయన. ఎందుకోసం వాళ్ళ సమాధిని వాళ్ళు తవ్వుకుంటా ఉన్నారు? అది అయా నా తండ్రి ఆ ప్రవర్తన సరైనది కాదని బుద్ధి జ్ఞానం తెచ్చుకొని నా ప్రభా నాయన అయా నా తండ్రి సహాయం చేయను. వారి మనసు మార్చుకొని వాళ్ళ కుటుంబం కోసం ప్రభా నాయన వారు మంచి పునాది వేసు వేయన వాళ్ళు నీలో పునాది వేయనట్టు సహాయం చేయమని నేను యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.